Okay den sir thank you పూర్తి ఆరం మనం అట్లాగే ఇక్కడ పట్ల ఇంకో కమిటీ చేస్తాం ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఉంది చంద్రబాటు అట్లా ఇంకోటి చంద్రబాటులో ఇరవై ఐదు లక్షల కమ్మని ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేస్తున్నాం ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీని తెలియదు అది మన ఎమ్మెల్యే గారు మొండితో జగన్మోహన్ రావు గారు అభ్యర్థి మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా మొండితో ఒక జగన్మోహన్ గారు ఆయన నాకు ముందు ఎప్పుడు పచ్చింది లేదు కనీసం నేను వైద్య నేను ఎప్పుడూ ఆయన దోట కానీ నేను కానీ ఎందుకు పడలేదు కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీగా నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ దగ్గర తెలుసుకోవడం జరిగింది తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం అలాగే ఆయన సోదరుడు అరుణ్ కుమార్ గారు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నేను అంతకుముందు నాకు భిన్నత కానీ చూసిన తర్వాత మా ఇంట్రాక్ట్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పల్మనాలు అయ్యండి గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మెరిట్ స్టూడెంట్ అయినాడు మీరు ఏది చేసినా మీరీ ట్రాన్స్పరెంట్గా చేస్తున్నారు ఉదయంగా ఏ నిర్ణయం తీసుకున్నా పొద్దున్నే తలదాన నాలుగు నాలుగు కోస్ట్ ఉంటుంది చూసి కానీ మీరు చేసుకోండి అంతేగాని పొద్దు క్వశ్చన్ కదా చెప్పాల్సి చెప్పే కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం కానీ రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుతుంది నాకు నా సొంత నితమే లేదు దీంట్లో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్ళామంటే డెస్టినేషన్కి మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరినీ క్యారీ చేయాలి కదా నేను నా ఒక్క నిర్ణయం కాదు కదా ఇక్కడ ప్రజలు కోసం వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళ నిర్ణయం తీసుకుని వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసి తర్వాత మేము వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నకప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయినా నా నేర్పం నా కొంత నిర్ణయం వచ్చాడానికి <laughs> सर कुछ <जानकरन>, <laughs> सर, <laughs> सर, सर कुंजन <दाक्टर> कर <laughs>